హాయ్ ఫ్రెండ్స్, రాజమండ్రి మోరంపూడి ఏరియాలో రెండు బిల్డింగ్లు అయితే సేల్కి అయితే వచ్చినాయండి. ఈస్ట్ ఫేసింగ్ 2 BHK హౌస్లు అండి రెండు కూడా. ఒకటి 136 గజాల్లో కన్స్ట్రక్ట్ చేశారండి, ఒకటి 145 గజాల్లో కన్స్ట్రక్ట్ చేశారు. 145 గజాల్లో కన్స్ట్రక్ట్ చేసిన ఈ బిల్డింగ్ అయితే చూపిస్తాను మీకు. దీని సైజ్ వచ్చేసి మీకు 29 ఇంటూ 43.5 సైజులో ఉంటుందండి. కార్ పార్కింగ్ అది బయట పెట్టుకోవాలి దీనికి. ఇది హుకుంపేట పంచాయతీ లేఅవుట్లో అయితే ఉంటుంది. ఇది కళాయి గేట్ అండి. ఎదర సిట్అవుట్ ఏరియా వచ్చి మీకు 6 ఫీట్ ఉంటుందండి. ఇది పైకి స్టెప్స్ అండి. ఎదర వాళ్ళకి మొత్తం కూడా టైల్స్తో తీసుకున్నారు. ఫుల్ కంప్లీట్గా స్లాబ్ వైట్ వరకు కూడా టైల్స్ అయితే తీసుకున్నారండి. ఎదర టేక్ గుమ్మం ఒకటి ఇచ్చారు, ఒక విండో ఇచ్చారు. ఇది సబ్మెర్సిబుల్ పంప్ అండి. ఇది నార్త్ వైపు వచ్చేసి మీకు 2.5 అడుగులు సందు అయితే ఇచ్చారండి. ఇది దీని డోర్స్ అన్నీ కూడా తర్వాత ఫిక్స్ చేసి మనకి ఇస్తారండి. మొత్తం 10% వర్క్ అయితే పెండింగ్ అయితే ఉందండి. మొత్తం అంతా ఆల్మోస్ట్ పని అంతా అయిపోయింది. ఇది హాల్లోకి అండి. సీలింగ్ చూడండి బాగుంది. హాల్ సైజ్ వచ్చేసి మీకు 21 ఇంటూ 11 సైజులో ఉంటుందండి హాలు. విండోస్, డోర్స్ ఇవన్నీ కూడా గ్రానైట్తో అయితే తీసుకున్నారండి వీళ్ళు. ఇది టీవీ యూనిట్ అండి. ఇది నార్త్ వైపు ఒక డోర్ ఇచ్చారండి, అక్కడ ఒక విండో ఇచ్చారు. ఈ డ్రిల్స్ అన్నీ కూడా తర్వాత కంప్లీట్ చేసి మనకు అప్పచెప్పడం అయితే జరుగుతుందండి. ఇది 10% వర్క్ అయితే పెండింగ్లో ఉంది. టీవీ యూనిట్ అండి ఇది అంతా కూడా. హాల్కి డైనింగ్కి మధ్యలో పార్టేషన్ అయితే ఇచ్చేసారండి. హాల్ అయితే చాలా స్పేసెస్గా అయితే ఉందండి. 2x4 vitrified tiles అయితే యూస్ చేశారు ఫ్లోరింగ్ అంతా కూడా. ఇదిగోండి చిన్న చిన్న హైడల్స్ కూడా పెట్టుకోవచ్చు ఇవన్నీ కూడా పార్టేషన్లో. ఇప్పుడు డైనింగ్లోకి అయితే వెళ్దాం మనం. ఈ డైనింగ్ సైజ్ వచ్చేసి మీకు అది మాస్టర్ బెడ్రూమ్ అండి. డైనింగ్ సైజ్ వచ్చేసి మీకు 9.5 ఇంటూ 9 సైజులో ఉంటుందండి. ఇది డైనింగ్ సీలింగ్ చూడండి, యాపిల్ థీమ్తో తీసుకున్నారు, బాగుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. లైట్స్, కమోడ్స్, ట్యాప్స్ ఇవన్నీ కూడా, డోర్స్ ఇవన్నీ మనకు ఫిక్స్ చేసి అప్ చెప్తారండి. తర్వాత కొక్కర యూనిట్ అండి అది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ ఒకసారి చూపిస్తాను మీకు, చూసుకోండి. డోర్స్ అన్ని కూడా WPVC doors అయితే ఇచ్చారు. డోర్స్ ట్యాప్స్ కూడా ఇచ్చారండి. 2x4 vitrified tiles అయితే యూస్ చేశారు ఫ్లోరింగ్ అంతా కూడా. సౌత్ వైపు ఒక విండో ఇచ్చారండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి మీకు 12 ఇంటూ 15 సైజులో ఉంటుందండి. ఇది సీలింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. బ్లూ అండ్ వైట్ కలర్లో తీసుకున్నారు.
ఎందుకంటే కబోర్డ్ వర్క్ అయితే మొత్తం చేయించేసారండి. వర్క్ అంతా కూడా ఒక 10% బ్యాలెన్స్ అయితే ఉంది. వర్క్ అంతా పూర్తిగా కంప్లీట్ చేసి మనకు అప్ చెప్తారండి. వర్క్ అంతా కూడా స్లైడింగ్తో తీసుకున్నారండి. సౌత్ వైపు విండో అండి, అది చాలా పెద్ద విండో ఇచ్చారు. ఇది వెస్ట్ వైపు విండో అండి. ఇది ఈ బెడ్రూమ్కి 2 విండోస్ వచ్చినాయండి. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది 4x5 సైజులో ఉంటుందండి బాత్రూమ్. పైన అటకోటి ఇచ్చారు, వేస్ట్ సామాన్లు ఏమైనా ఉంటే వేసుకుంటారు. ఇక్కడ ఒక వెంటిలేటర్ కూడా ఇచ్చారండి. ఇందులో సూట్స్, ట్యాప్స్ ఇవన్నీ కూడా మనకు చేయించి ఇవ్వడం జరుగుతుందండి. తర్వాత అది మాస్టర్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది కూడా ఒకసారి చూద్దామండి. డోర్స్ కూడా WPVC doors ఇచ్చారు. డోర్స్ కూడా బాగున్నాయండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 10.5 x 12 సైజులో ఉంటుందండి ఇది. ఇదిగోండి, ఇదంతా కూడా కబోర్డ్స్ కూడా చేయించారండి. సైడు మొత్తం అంతా పైన అయితే ఓపెనబుల్ డోర్స్ ఇచ్చారు, కింద అయితే స్లైడింగ్స్ ఇచ్చారండి. బాగున్నాయి, కలర్ కూడా బాగుందండి కబోర్డ్స్కి. సీలింగ్ కూడా బాగుందండి. పైన ఈ లైట్స్ అన్నీ కూడా మనకు ఫిక్స్ చేసి ఇస్తారండి. తర్వాత ఆ ఒక్క పనే పెండింగ్లో ఉందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది ఎంత టైల్స్తో తీసుకున్నారు. ఇక్కడ ఒక వెంటిలేటర్ అయితే ఇచ్చారండి. డోర్స్, కమోడ్స్, ట్యాప్స్ ఇవన్నీ కూడా మనకి వాళ్ళ తర్వాత పూర్తిగా చేసి మనకు అప్పచెప్పడం అయితే జరుగుతుందండి. ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం. లోన్ సిమెంట్ బల్ల అయితే వచ్చేసినాయండి. ఇప్పుడు కిచెన్ ఏరియాలోకి అయితే వెళ్దామండి మనం. గుమ్మాలన్నీ కూడా గ్రానైట్తో అయితే తీసుకున్నారండి మొత్తం అన్నీ కూడా. ఇది కిచెన్ ఏరియా అండి. ఇది 8.5 x 12 సైజులో ఉంటుందండి కిచెను. అది పూజా మందిర్ అండి. ఇదంతా టైల్స్తో తీసుకున్నారండి వాల్ అంతా కూడా కిచెన్లో. ఈస్ట్ వైపు ఒక విండో ఇచ్చారు కిచెన్లో. స్టీల్ సింక్ అండి ఇది. కింద బాస్కెట్స్ ఇవన్నీ చేసేసారండి. కబోర్డ్ వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. బాస్కెట్స్ చూద్దాం. ఎస్ఎస్ ఇచ్చారండి, ఎస్ఎస్ బాస్కెట్స్ అండి. పాడవండి, వాటర్ పడినా ఏం పడినా పాడవండి. ఇదిగోండి ఎస్ఎస్ బాస్కెట్స్. స్టోరేజ్ అయితే చాలా బాగుందండి కిచెన్లో. యూట్యూబ్ ప్యాటర్న్ తీసుకున్నారండి మొత్తం అంతా కూడా కిచెను.
ఇది 29 ఇంటూ 43 సైజులో ఉన్న ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇది మొత్తం అంతా స్టోరేజ్ వచ్చేసింది చూడండి పైన. ఇక్కడ ఫ్రిడ్జ్ పాయింట్ అండి ఇది. కిచెన్ కూడా బాగుందండి, మరి చిన్నదేమి కాదండి, పెద్ద సైజులో ఉంది. 8.5 ఇంటూ 12 సైజులో ఉందండి. చాలా బాగుంది కిచెన్ వచ్చి. సౌత్ వైపు అయితే డోర్ ఇచ్చారండి. ఇది స్లైడింగ్ డోర్ వస్తుందండి సౌత్ వైపు. సౌత్ వైపు సందు వచ్చి మీకు 1.5 అడుగులు అయితే ఉంటుందండి. ఇది వాషింగ్ మిషన్కి, వాష్ ఏరియాకి ఇదంతా ఈ ప్యాటర్న్ అంతా వదిలేశారండి. ఇప్పుడైతే స్లాబ్ మీదకి అయితే వెళ్దాం. ఇవన్నీ స్టెప్స్ అండి పైకి. 29 ఇంటూ 43.5 సైజులో ఉన్న 145 గజాల్లో కన్స్ట్రక్ట్ చేసిన హౌస్ అండి ఇదంతా కూడా. దీని రేట్ వచ్చేసి మీకు 67 లక్షలు అయితే చెప్తున్నారండి. ఇది అయితే ఫిక్స్డ్ అయితే కాదండి, ఇంకా తగ్గిస్తారు, మాట్లాడుకోవచ్చండి. 29 ఇంటూ 43.5 సైజులో ఉన్న 145 గజాల్లో కన్స్ట్రక్ట్ చేసిన 2 BHK house అండి ఇది. వాటర్ ట్యాంక్ ఇచ్చారండి అక్కడ. 29 ఇంటూ 43.5 సైజులో 145 గజాల్లో కట్టిన 2 BHK house అండి. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. 67 లక్షలు అయితే చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు, ఇంకా తగ్గిస్తారండి. ఫ్రంట్ అంతా 30 ఫీట్ రోడ్స్ అండి అన్నీ కూడా. కావలసిన వారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్లకి ఫోన్ చేయండి, ఒకరోజు ముందు ఫోన్ చేయండి. Thank you for watching.